మారవే అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటారండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అలర్ చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడు అండి ఎస్ మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి వాట్ నావి అభాండాలా వాట్ డు యు మీన్ బై దట్ అదికాదు రే రంగ నువ్వు ఊరుకో సార్ మా నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది ఏంటి పిలిచారట వాట్ ఇస్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు ర్యాగింగ్ చేసిన ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి అలా ఉంచం రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షట లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటాం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కానీ నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి రాణి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే ఏ పరువు గల ఆడపిల్లైనా కావాలని కాలు జారు ప్రేమించినవాడు తనే సర్వస్వాన్ని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు తన్నంత నమ్మించి దుర్మార్గానికి హండవని నిరూపించాడు మహానుభావుడు అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్న అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయి విన్నారా మీ అబ్బాయి మాటలు నువ్వు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా రేయ్ ఇప్పటివరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు అవునవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతో చేతలతో నువ్వు ఒక్కడివే పుట్టుకొచ్చారే అమ్మాయి నేను చేద్దామనుకుంటున్నావు అది కదా నాన్న నేను అమ్మాయిని అనుపించిన మాట నిజం కానీ బ్రోతృగా భావించి అనుపించాను నిజంగా ప్రేమించుంటే అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా అప్పుడప్పుడు దాని గురించి ఆలోచిస్తారు నా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేదా అది కదన్న మీరు ఇద్దరు మరి ఆ పెళ్ళికి అన్యాయం చేయి ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి అంత సూ మీతో పాటు మేము చూస్తాను చెప్పు బావా బావా బాగున్నావా ఇంకా బాగోలే ఆ కొత్త కొత్తకోళ్ళం ఆ పిల్ల ఎవరి కనుక్కో చూద్దాం నీ వేలు పెడవని మేనకోడవు అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు నీ కొత్త కోడలకి జన్మభూమి గుర్తుందా అప్పుడప్పుడప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత ఇచ్చావు ఇప్పుడు నీ గుర్తొచ్చుంటే ఆ ఉమ్ము అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయే ఉమ్ము లైఫ్ బాయ్ సబ్బుతో తోగుకున్నా లైవ్ లాంగ్ పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోతాయి అరవకరా నా కొడక పైకి లేకుండానే మీ ఫ్యామిలీ పేరెంతా ఊరంతా తెలిసిపోతే చూడు ఇయ్యాల నుంచి నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటదన్నమాట ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోతే బాలా గడ్డిని తగలేదు